ఏమని? జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థల మూటికిని అవ్వలది యథార్థ జాగ్రత్త. యథార్థ జాగ్రత్త అనగా ఏమిటి అని అడిగాడు ఆయన భక్తుడు. యథార్థ జాగ్రత్త. ఇప్పుడు మనం ఈ ప్రపంచం కనిపిస్తూ ఉంది కదా నాయన, ఇది యథార్థ జాగ్రత్త, నిద్రా జాగ్రత్త? ఇది యథార్థ జాగ్రత్త అన్నామా?
యథార్థమేనండి. ముందర
మనమేమో ఇక్కడ యథార్థంలో అమెరికాలో.
యథార్థం.
అది కాదు, ఆయన అంటున్నది ఏంటంటే, అజ్ఞానములో ఉండి ప్రపంచమే నిజమనుకుంటే అది నిద్రా జాగ్రత్త. మనం నిద్రా జాగ్రత్త అంటే చెప్తున్నాను, నిద్రలో ఉండి అంటే మాయలో ఉండి, మాయలో ఉన్నటువంటి వ్యక్తికి కనబడే జాగ్రత్త యథార్థమే. కానీ ఆత్మజ్ఞానము కలిగినటువంటి ఋషులకు ఏనన్నా జాగ్రత్త మనకు కనిపిస్తున్నటువంటి వాడికైనా అది మాయగానే తెలుస్తుంది. దాని పేరే యథార్థ జాగ్రత్త. జాగ్రత్త అనగా ప్రపంచం కదా, మేలుకొని ఉండే స్థితి కదా. అలాంటిది యథార్థ స్థితిని తెలుసుకున్న వాడు ఎవరైతే ఉన్నారో ఆ స్థితిని యథార్థ జాగ్రత్త. యథార్థ స్థితి కాకుండా ప్రపంచమే నిజం అనుకుంటున్నారో దాన్ని నిద్రా జాగ్రత్త. కొంచెం కన్ఫ్యూజన్ ఉందా? అర్థం కదా?
ఇప్పుడు ఎవరికైతే ప్రపంచం ఉన్నది అని ఆ మాయలో ఉన్నవాడికేమో ఇది
నిద్రా జాగ్రత్త. యథార్థము తెలిసి ఇది అంతా కూడా మిథ్యే, ఇది కల లాంటిదని తెలుసుకుంటే దాని పేరు యథార్థ జాగ్రత్త. యథార్థము తెలిసిన వాడు యథార్థ జాగ్రత్త అండి. ఎత్ ప్లస్ అర్ధ యథార్థ. ఎత్ ఏదైతే సత్యమో దాన్నే చూడగలిగితే యథార్థం.
అదే
యథార్థం అంటే ఎదుటుగా కనబడేది కాదు,
తెలుసుకోవాలి.
ఎదురుగా కనబడేదాన్ని కాదు యథార్థం అనేది. మూలము ఏదో దాన్ని తెలుసుకుంటే యథార్థం. ఏదైతే సత్యమో దాన్ని తెలుసుకుంటే యథార్థం, అది ఎత్త అర్థం. ఓకే, నన్ను అర్థమైందా? కాబట్టి యథార్థ జాగ్రత్త అనగా అది. దాన్ని అడుగుతున్నాడు ఆయన. జాగ్రత్త స్వప్న సుషుప్తుల అవస్థల మూడింటికి అవ్వలది యథార్థ జాగ్రత్త అయ్యా. ఈ యథార్థ జాగ్రత్తలోనే ఈ మూడు అవస్థలు తిరుగుతుంటాయి.
సూర్యుని యొక్క వెలుతురులోనే ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ఏ విధంగా పరిభ్రమిస్తున్నాయో, సూర్యుడిలో మార్పు లేదు, ఈ అవస్థల్లో మార్పులు ఉన్నాయి. ఆ విధంగా యథార్థ జాగ్రత్త అన్నటువంటి ఆత్మస్థితిలోనే ఉన్నటువంటి వాడిలో ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్త అవస్థలు మూడు తిరుగుతూనే ఉంటాయి. దాని పేరే యథార్థ జాగ్రత్త. యథార్థ జాగ్రత్త అన్నా, సమాధి స్థితి అన్నా, తురీయవస్థ అన్నా, ఆత్మస్థానమన్నా అన్ని దానికే పేరు. ఇప్పుడు అర్థమైందా? క్లియర్ అయిందా? కాబట్టి యథార్థ జాగ్రత్త అంటే ఏంటంటే చెప్తున్నాడు ఆయన, నేను పూర్తిగా నిజంగా మేల్కొనే ఉన్నాను, నిద్రించడం లేదని నాకు చక్కగా తెలుసు అని భక్తుడు అడిగినాడు. మహర్షి అంటున్నాడు, యథార్థ జాగ్రత్త భేదములకు అతీతమైనది. అయా నువ్వు మేలుకోనున్నాను అంటున్నావు, దీన్ని కూడా దాటు. నువ్వు మేలుకోనున్నావు, పడుకోనున్నావు, కూర్చొనున్నావు, అది కాదు కావాల్సింది. ఈ మూడింటికి అవతల సాక్షిభూతంగా ఉన్నది ఏదైతే ఉందో దాని పేరే యథార్థ జాగ్రత్త. మహర్షి ప్రపంచం, ఆ భక్తుడు అడుగుతున్నాడు, అయితే ప్రపంచం స్థితి ఏమి? భక్తుడు అడిగాడు, స్వామి ప్రపంచం యొక్క స్థితి ఏమి? మహర్షి అంటున్నాడు, ప్రపంచం వచ్చి తానున్నాడని మీతో చెప్పిందా? ప్రపంచం ఎప్పుడన్నా వచ్చి నేనున్నాను రా బాబు నన్ను చూడనిందా? మరి ప్రపంచాన్ని చూస్తున్నది ఎవరు? మరి ఇది యథార్థం అంటున్నామే.
ఉన్నాయనే కదా మనం చూస్తా ఉన్నాము. మనం ఉంటేనే కదా చూస్తా ఉన్నాము.
అది నువ్వున్నావు అనేది సత్యం, ప్రపంచం ఉన్నదనేది మరి అసత్యం అయితే అది ఉన్నదని చెప్తున్నావే. నువ్వు సత్యమా, ప్రపంచం సత్యమా? రెండు సత్యాలు ఉండ ఒకటే ఉండాల. నువ్వు సత్యమా, ప్రపంచం సత్యమా? నేనే సత్యం అనే, అవునా కాదమ్మా? నేను సత్యమైనప్పుడు మళ్ళీ ప్రపంచం?
మనం చూస్తేనే కదా ప్రపంచం.
అవునమ్మా, మనం చూస్తేనే కదా ప్రపంచం, చూడకపోతే మరి చూస్తే ఉన్నది చూడకపోతే లేదనేది అసత్యం. చూసినా చూడకపోయినా ఉండేదే సత్యం. చూసినా చూడకపోయినా ఉండేది సత్యం. బాగా దీన్ని బాగా లోతుగా ఆలోచిస్తేనే, లేకపోతే అర్థం కాదు. అర్థం కాదా? నువ్వు చూస్తేనే ఉన్నది, నువ్వు చూడకపోతే లేదు, అది అసత్యం. అన్నిటికీ చూస్తున్నది ఎవరు? నువ్వా ప్రపంచమా? నేను. నువ్వు ఉంటేనే కదా చూసావు. నువ్వు సత్యమే గాని ప్రపంచం సత్యం కాదు.
నువ్వు సత్యం, ఎందుకంటే నువ్వు ఉంటేనే అది ఉంది, నువ్వు లేకపోతే అది లేనే లేదు. అర్థమైందానా? కాబట్టి నువ్వు సత్యం, నువ్వు లేకుండా పోయేదిలే. ఎందుకు లేదు? మరి మరణించిన తర్వాత మనం ఉన్నామా లేదా? బాగా చెప్పు.
తెలియదు నాయన, ఉంటాము, మనకు తెలియదు కదా.
మనకు తెలియదంటే
యాడికి పోయినాము?
పోయిన తర్వాత ఏం తెలుస్తుంది?
ఎవరికి తెలియాలి
మన మనసు ఏమో ఇంకొక దగ్గర ఉంటే అప్పుడు తెలుస్తుంది.
ఎట్టిపోతున్నాం, ఆత్మ ఎక్కడికి పోతుంది?
కదా?
ఆత్మ ఉంటుంది,
మనం చాలాసార్లు అనుకున్నాం, మళ్ళీ మొదట అదంతే. వేదాంతంలో ఇది ఒక సమస్య ఉంది, మళ్ళీ మొదటికి వస్తూనే ఉంటుంది. మనము ఎక్కడికి పోము.
పెట్టుకోండి.
సముద్రంలో బుడగ లేసింది, బుడగ చితికిపోయింది. ఇప్పుడు బుడగ ఎక్కడికి పోయింది? ఇప్పుడు బుడగ ఉందా లేదా? పుట్టక ముందు బుడగ ఉందా లేదా? పుట్టిన తర్వాత బుడగ ఉందా లేదా? అది పగిలిపోయిన తర్వాత బుడగ ఉందా లేదా?
అన్నీ సమస్య నీలే.
బుడగ రూపంలో లేదు కానీ నీటి రూపంలో ఉంది. కాబట్టి రూపం మారిందే కానీ అది ఉంది. పుట్టక ముందు బుడగ రూపం, బుడగ పుట్టక ముందు బుడగకు మూలమేది? నీళ్లు.
నీరు.
బుడగగా పుట్టిన తర్వాత మూలమేది?
మళ్ళీ నీరు.
నీళ్ళే.
నీరే.
పగిలిపోయిన తర్వాత బుడగకు మూలమేది? నీళ్ళే. నీరుగా అది మూడవస్థల్లో ఉంది, రూపంగా మూడు స్థితుల్లో అది లేదు. కాబట్టి నువ్వు రూపమా? రూపానికి మూలమైనటువంటి ఆత్మవే, ఆత్మవి. రూపం తరిగిపోతుంది, పెరిగిపోతా ఉంది. రూపం నీ ఎదురుగానే బాల్యంలో ఉన్నప్పుడు అంతున్నావు, యవనంలో భలే ఉన్నావు, ముసలివాడైతే మోకాళ్ళు పట్టుకుంటున్నావు. మార్పులు నీకే తెలుస్తా ఉన్నప్పుడు, శరీరం ఉన్నప్పుడే ఇన్ని మార్పులు ఉన్నప్పుడు, శరీరము లేనప్పుడు, శరీరం రాబోయేటప్పుడు ఎన్నో మార్పులు వస్తుంటాయి. మారేది సత్యం కాదు. నువ్వు శరీరం మారుతున్నదే గాని నీ శరీరానికి అనుసంధానమై మూలమై ఉన్నటువంటి ఆత్మ సత్యం, అది ఎప్పటికీ మారదు. అదే నీవు. ఇప్పుడు చెప్పు, నీవు ఉన్నావా? ఎప్పుడు లేవా? ఎప్పుడూ ఉన్నావు. శరీరమే నేననుకుంటే ఎప్పుడు అప్పుడున్నాను, ఇప్పుడు లేనంటావు. శరీరము నేను అనుకుంటే మాత్రం నేను చచ్చిపోయిన తర్వాత నాకు తెలుస్తుందో లేదంటావు. ఎప్పుడది? శరీరం నేను అనుకుంటే. శరీరం నేను కాదనుకో, శరీరం నేను కాదు అనుకుంటే నువ్వు పుట్టావా లేదా? చాలా జాగ్రత్త చెప్పాలి. ఆన్సర్ ఏదంటే చెప్పి పక్కండి, సాయంకాలం అయిందని. శరీరము లేకుండా ఉంటే మనం పుట్టామా?
ఏనా? శరీరం లేకుండా ఉంటే పుట్టామా ఉన్నామా అని అడగటం లే, పుట్టామా లేదా? ఇది భలే కాంట్రవర్సీ క్వశ్చన్. శరీరము లేకపోతే మనం పుట్టుక లేదు. శరీరం పుడితే కదా నేను పుట్టాను అంటున్నావు. బాగా ఉదాహరణ చెప్తానండి. బుడగ పుట్టకుండా నీళ్లుగానే ఉంటే బుడగ పుట్టిందా లేదా? పుట్టలేదు కదా, నీరుగానే ఉంది కదరా. ఇప్పుడు రా, ఈ శరీరం అనే బుడగ పుడితేనే కదా నేను పుట్టాను అంటున్నావు. ఓకే, కాబట్టి మనకు పుట్టుక ఉందా లేదా? శరీరంగా అయితే ఉంది, ఆత్మగా అయితే లేదు. అదేవిధంగా మనకు మరణం ఉందా లేదా? దేనికి లేదు? ఆత్మకు లేదు. శరీరానికైతే ఉంది కానీ ఆత్మకు లేదు. అసలు నువ్వు ఆత్మవా శరీరానివే? ఆత్మవి. ఆత్మవైనప్పుడు పుట్టుక, మరణం, పెరుగుదల మనకుందా లేదా? ఆత్మగా ఆత్మగా ఈ మూడు స్థితులు నీకున్నాయా లేవా? కన్ఫ్యూజన్ అవుతున్నారు. ఆత్మగా జనన మరణ స్థితులు నీకున్నాయా? ఏమరా? లేవు. ఆత్మగా లేవు, శారీరకంగా ఉన్నాయి.
శారీరకంగా ఉన్నాయి.
బాగా వినండి, ఆత్మగా నీకు లేవు నాన్న. నీరుగా బుడగకు రూపం లేదు. నీరుగా బుడగ పుట్టుక, బుడగ పెరుగుట, బుడగ పగిలిపోవుట లేదు. ఆత్మ నీరుగా, కానీ బుడగగా ఉన్నాయి. నీటిలో నుంచి ఇంకొక రూపం పొందితే అది పుట్టుక, పెరుగుట, నాశనం అవుతున్నాయి. నీరుగా అయితే ఇన్ని రూపాలు దానికి లేవు. నీరే. పుట్టక ముందు నీరే, పుట్టిన తర్వాత నీరే, పగిలిపోయిన తర్వాత నీరే. అర్థం కదా? నీరుగా మూడు స్థితులు లేవు, బుడగకి మూడు స్థితులు ఉన్నాయి. అలా ఆత్మగా మనకు మూడు స్థితులు లేవు, సావు, పుట్టుక ఇన్ని లేవు. శరీరానికి ఉన్నాయి. శరీరం పుడుతుంది, శరీరం పెరుగుతుంది, శరీరం చచ్చిపోతుంది, శరీరానికి ఉన్నాయి. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి నీవు ఉన్నావా అని అడిగితే నేను ఎప్పుడూ ఉన్నాను. అయితే నేను చచ్చిపోయిన తర్వాత నాకు ఇవన్నీ ఎట్లా పోతాయి అనుకుంటే నువ్వు ఏ విషయంలో మాట్లాడుతున్నావని?
శరీరం.
శారీరక దృక్పథంతో మాట్లాడుతున్నావు.
ఉన్నాను కాబట్టి
శారీరక దృక్పథంతోనే ఉంటేనే ఆ క్వశ్చన్ వస్తుంది. నేను మరణించిన తర్వాత నేను ఏ లోకానికి పోతానో అన్నామో, నువ్వు ఏ దృష్టితో ఉన్నావు?
శరీరం.
నేను జన్మించలేదు, నేను మరణించలేదు, ఏ దృష్టితో ఉన్నావు? నేను పోతున్నాను, నాకు ఎదురు రాహుకాలం ఉన్నది ఇప్పుడు, ఏ దృష్టితో ఉన్నాము? దేహభావంతో ఉన్నావు. నేను మంచి ఏకాదశి రోజునే ఇల్లు కట్టడం నిర్ణయించాలి, ఏ దృష్టితో ఉన్నాము? నాకు ఏకాదశి లేదు, రాహుకాలము లేదు, యమగండము లేదు, అసలు నాకు కాలమే లేదు, ఏ దృష్టితో ఉన్నావు? ఆత్మదృష్టితో. ఆత్మదృష్టితో ఉన్న వాడికి ఇవన్నీ లేవు. శివరాత్రికి మేలుకోవాలి, ఏ దృష్టి? శరీర దృష్టి. శరీర దృష్టి. నాకు మేలుకోవడం నిద్రలేయడం లేనే లేదు, ఏ దృష్టి? నాకు నిద్ర లేదు, మెలకోలేదయా, నేను నిద్రపోతే కదా లేనా. రమణ మహర్షి అదే అనింది, స్వామి మీరు ఎన్ని గంటలకు లేస్తారు అని అడిగారు. నేను నిద్రపోతే కదా లేను అన్నాడు. నేను నిద్రపోతే కదా లేను. అర్థమైంది నాన్న? అలా మనమందరూ మీరందరూ కూడా శివరాత్రికి మేలుకోవాలి అన్నావో ఏ దృష్టి? నాకు భార్య ఉన్నది, ఏ దృష్టి? శరీర దృష్టి. నాకు భార్య లేరు, పిల్లలు లేరు, ఎవరు లేరు, ఉండేది ఒకటి అదే నేను, ఏ దృష్టి? నాకు ఎవరు లేరు అని అంటే మనకి ఇంట్లో అన్నం పెడతారా? పెట్టరు. నీకు శరీరం లేదన్న భార్య లేవా అన్న తినిపో అంటారు. అది బహిరంగంగా అనకూడదు, లోపల మనం మనమే అనుకొని బతుకుతా ఉండాలి. కాబట్టి అది ఎంత బాగా చెప్తున్నాడు చూడు భగవాన్. సరే నాన్న, అది యథార్థంగా. నెక్స్ట్, ప్రపంచం వచ్చి తానున్నానని మీతో చెప్పిందా? భక్తుడు లేదు. కానీ అందరి జనులు ఆధ్యాత్మికంగా, సాంఘికంగా, నైతికంగా పునరుజ్జీవనం ఎంతైనా ఆవశ్యకమని నాతో అంటున్నారు. స్వామి మీరు ప్రపంచం లేదంటున్నారు కదా, ప్రపంచం వచ్చి నాతో అనడం లేదే, కానీ చాలామంది సాంఘికంగా ఆధ్యాత్మికంగా వాళ్ళందరూ వచ్చి ఈ పునరుజ్జీవనం మంచి చేయాలన్నటువంటిది ఆలోచన ఎంతైనా అవసరం అంటున్నారే మహర్షి. ప్రపంచాన్ని అందరి జనులను చూసేది నీవు, వారు నీ ఆలోచనలు ప్రపంచం నీకు భిన్నంగా ఉండగలదా? ప్రపంచాన్ని చూస్తున్నది నువ్వేయా. నువ్వు చూసినంతకాలం ప్రపంచం ఉంటుంది, నువ్వు చూడకపోతే ప్రపంచమే లేదు పో. నీకుంది. మనకు కూడా ప్రపంచాన్ని చూడాలన్నటువంటి తీట మనకు ఉన్నది, ఉంటేనే ప్రపంచాన్ని చూస్తాం. నిన్నెవరు బొమ్మన్నారు కుంభమేళకు? చూడాలని కోరిక.
ఏనన్నా అర్థమైందా? నువ్వు ఈ లోపలనే చూడమని ఋషులు చెప్పింది. ఇదే కుంభ, శరీరమే కుంభ. కుంభ అంటే కుండ, మేళ లోపల జరుగుతున్నది మేళ, అది చూసుకో. కాబట్టి అందు నేను ప్రేమ భావంతో ప్రవేశిస్తాను. స్వామి, నేను ప్రపంచంలోకి ప్రేమ భావంతో ప్రవేశిస్తానన్నాడు. ఆ ప్రవేశానికి పూర్వం నీవు దానికి వేరుగా ఉన్నావా? నీవు ఆత్మకు వేరుగా ఉంటే కదా నువ్వు ప్రవేశించడానికి. ఉన్నది ఒకటేనైతే ప్రవేశించేది ఎవరు? ప్రవేశించేది దేనిలోకి? రెండు ఉంటే కదా. అర్థంలానా? రెండు ఉంటే కదా ప్రవేశించేవాడు ఒకడు, ప్రవేశించే స్థలం ఉండాలా. ఉన్నదే అంతా ఒకటైతే ప్రవేశం దేనికి? ప్రవేశించేవాడెవరు? దానితో ఒకటే అయినా నేను వేరుగా ఉంటాను. నేను మహర్షిని అడగడానికి, వారి భాషణ వినడానికి వచ్చాను. వారు నన్ను ప్రశ్నిస్తున్నారు. స్వామి, నేనేదో మీరు చెప్తే విందామని వస్తే నన్నే ప్రశ్నలు వేసి నన్ను చంపేస్తున్నారే. మహర్షి ప్రశ్నలు ఆ విధంగా ఉన్నాయి. మహర్షి సమాధానం ఇవ్వనే ఇచ్చారు. ఆ సమాధానం ముక్తసరిగా ఇంతే: యథార్థ జాగృతిలో భేదాలకు తావులేదు. యథార్థ జాగ్రత్త అనగా ఆత్మస్థానంలో, సమాధి స్థానంలో భేదమే లేదయా, చావు పుట్టుకలు లేవు అని చెప్తున్నాడు భక్తుడు. అట్టి అభేదం విశ్వజనీనం కాగలదా స్వామి? అటువంటి స్థితి విశ్వజనీనం అందరికీ కలుగుతుందా? అందరూ దాన్ని అనుభవించవచ్చా? మీరు చెప్పండి.
తెలుసు కానీ.
రైట్, అందరూ దాన్ని అనుభవించవచ్చు. ఏ కొద్ది మంది మాత్రమే అనుభవిస్తారు, అందరూ దాన్ని అనుభవించడానికి వీలు పడదు. తప్ప ఒప్ప? తప్పు. ఎవరైనా దాన్ని అనుభవించవచ్చు. ఇంకోటి చెప్తా నేనండి, ఆకాశాన్ని ఎవరైనా చూడవచ్చు. తప్ప ఒప్ప? ఆలోచించండి. ఎవరైనా చూడవచ్చు. ఆకాశాన్ని కొంతమంది మాత్రమే చూడగలుగుతారు. తప్పు. మరి ఆకాశాన్ని చూడడానికి అందరికీ అర్హత ఏ విధంగా ఉంది, ఆత్మానుభవానికి కూడా అందరికీ అవకాశం ఉంది, దీనిలో డౌటే లేదు, రైట్ అని భగవాన్ అటువంటి జాగ్రత్త, యథార్థ జాగ్రత్త అన్నటువంటి విషయాన్ని గురించి చాలా స్పష్టంగా మనకు చెప్పాడు నాయన.